ప్రకృతిని ఆరాధించి పూలను పూజించే గొప్ప పండుగ బతుకమ్మ పండుగని కాంగ్రెస్ శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి జగదీశ్వర్ గౌడ్ అన్నారు. దసరా పండుగను పురస్కరించుకుని పీజేఆర్ స్టేడియంలో Srikrishna youth association Hafeezpet corporator Poojitha Jagadishwar Goud ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబరాల్లో జగదీశ్వర్ గౌడ్తో పాటు జరపేటి జైపాల్, మిరియాల రాఘవరావు, ఊరటి వెంకట్రావు, కొండ విజయ్, కె ప్రభాకర్ రెడ్డి, సునీత ప్రభాకర్ రెడ్డి, సినీ నటి రచితలు పాల్గొన్నారు.
చందనగర్ పీజేఆర్ స్టేడియంలో ఏర్పాటు చేయడం స్త్రీలతో పాటు మా అందరికీ ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ లొకేషన్లో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం అనే ఆలోచన మీకు రావడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నామన్న. ఎన్నో రోజుల సంది ఇలాంటి కార్యక్రమం ఇక్కడ నిర్వహించాలని చాలామంది కోరుకున్నారు. ప్రతి సంవత్సరం మీరు ఇలాంటి కార్యక్రమం ఇక్కడ తప్పకుండా నిర్వహిస్తూ మన బతుకమ్మ పండుగను మరింత దేశవ్యాప్తంగా విస్తృతం చేయాలని కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక సాంగ్, ఒక స్పీచ్.
దసరా శుభాకాంక్షలు. నిజంగా ఈ రోజున ఇంతమందిని చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది. ఈ దసరా ఉత్సవాల్లో మెయిన్గా బతుకమ్మ ఆడటం మన సాంప్రదాయం. ప్రతి స్త్రీని పూలతో పోలుస్తారు. మనం అటువంటి పూలని పూజించడం మన సాంప్రదాయం. ఆ పూలని ఒక గుత్తిగా ఏర్పాటు చేసి బతుకమ్మగా తయారు చేసి ఆ పూలను పూజించడం అంటే బతుకమ్మ ఒక దేవతను పూజించడం అన్నమాట. అంటే ప్రతి స్త్రీని పూజించినట్టే. ప్రతి స్త్రీ సృష్టికి మూలాధారం. మన అమ్మాల అక్కల్ని ఎంతగా గౌరవిస్తామో ఆ బతుకమ్మ ద్వారా మనకు తెలుస్తుంది. నిజంగా కూడా జగదీష్ అన్న పూజిత జగదీష్.
ఈరోజు మన జగదీశ్వర్ గౌడ్ గారు మన తెలంగాణ మరి శేరిలింగంపల్లి ఇన్ఛార్జి, మరి ఈయన ఈ పెద్ద ఎత్తున మహిళలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ బతుకమ్మ శుభ సందర్భంగా మరి చాలా సంతోషంగా మరి శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఎవరు చేయండి ఈరోజు జగదీశ్వర్ గారు చేస్తున్నందుకు వారికి, వారి కుటుంబానికి, మరి యువకులకు ఆర్గనైజేషన్ చేసిన మహిళా అక్క చెల్లెళ్లకు అందరూ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగదీశ్వర్ గౌడ్ గారికి నా కృతజ్ఞ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో ఇంత పెద్ద పండుగ చేసుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.